శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలో ఏడవ రాశి అయిన తులరాశి వారికి ఈ ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే ఎంతగానో నిజంగా అంటే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లుగా మీ జీవితం అయితే మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో పట్టిందల్లా బంగారమే అవ్వబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే గనక మీకు ఈ మూడు రోజుల్లో మీకు గ్రహాలలో ఎన్నో స్థితిగతులు మార్పుల కారణంగా మీకైతే ఈ ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు అనేవి ఎంతో అతి ముఖ్యమైన కీలకమైన రోజులనే చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి తులరాశి వారు మాత్రం మీకు ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే కనుక ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఒక పది నిమిషాలు ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీ గురించి, మీ జీవితంలో జరిగే పెను మార్పుల గురించి మేము చెప్పబోయే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. అదేవిధంగా మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా శుక్రుడు అంటేనే సుఖాలకు, భోగాలకు, సంతోషాలకు కారకత్వాలు వహిస్తాడు. ఇక శుక్రగ్రహం యొక్క ప్రభావం అనేది ఈ తులరాశి వారి మీద చాలా అధికంగా ఉంటుంది. ఎందుకు అని అంటే కనుక ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో చూసుకుంటే కనుక ఈ రాశి వారు అధికంగా వ్యాపారాలు చేసేవారు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే కనుక ఈ తులరాశి వారికి వ్యాపారంలో చాలా ఎక్కువగా మెలకువలు తెలిసి ఉంటాయి. అంటే వ్యాపారం ఎలా చేయాలి, ఏ విధంగా వ్యాపారం చేస్తే కనుక అందులో నష్టాలు రాకుండా వ్యాపారంలో లాభాలు గడించాలి, ఏ వ్యాపారం ఏ విధంగా చేయాలి, ఎప్పుడు వ్యాపారం మొదలు పెట్టాలి, ఎలాంటి వ్యాపారాలు చేయాలి అనే క్రియేటివిటీ ఈ తులరాశి వారిలో అధికంగా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాలే కాకుండా ఈ తులరాశి వారికి రాజకీయాలు కూడా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా సినీ రంగం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రెండు రంగాల కంటే కూడా వీరికి వ్యాపారాలు చేయడమే అధికంగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఇక వ్యాపారంలో ముందంజలో ఉండాలి, వ్యాపారాన్ని ఇంకా బాగా విస్తరించాలి, వీరు చేస్తున్న వ్యాపారం పది మంది మెచ్చుకోవాలి, ఒక వంద మందికి భోజనం పెట్టాలి అనే కాన్సెప్ట్తో వీరు వ్యాపారం చేస్తూ ఉంటారు. అది నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్గా వీరు వ్యాపారస్తులుగా వీరి జీవితంలో ఎదుగుతారు. అదేవిధంగా ఈ తులరాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఓర్పుతో, సహనంతో తమ పని తాము చేసుకుంటూ వెళ్తారు. ఎదుటివారు ఏ మాట అన్నా కూడా వీరు అసలు బాధపడరు, దాన్ని మనసుకు అసలు తీసుకోరు. ఎందుకంటే ఎదుటివారు చెప్పే మాటల కన్నా, ఎదుటివారు ఎదుటివారు వీరిని విమర్శించే మాటల కన్నా కూడా వీరు తమ పనుల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతూ ఉంటారు. తద్వారా వీరు చేస్తున్న ప్రతి పని, ప్రతి రంగంలో కూడా వీరు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. డబ్బులను కూడా బాగా సంపాదిస్తారు. అదేవిధంగా తమ కుటుంబాన్ని కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు పనులు చేసేది కూడా కుటుంబాన్ని గురించే. తల్లిదండ్రులు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, తమ సహోదరులకు సోదరిమణులకు కావచ్చు. కాబట్టి ఈ తులారాశి వారు కూడా చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా తమ పనులను, తమ వ్యాపారాన్ని, తమ కుటుంబాన్ని చూసుకుంటూ వెళ్తారు. ఈ విషయం పైన వీరు చేసే పనుల కారణంగా వీరు డబ్బులను బాగా సంపాదించే క్రమంలో వీరికైతే కొంతమంది శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఎందుకంటే వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో వీరి పోటీ తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరి శత్రువులుగా మారి వీరిపైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ శత్రుత్వం అనేది వీరి దైనందిన జీవితం పైన, వీరి కుటుంబ జీవితం పైన, వీరి వ్యాపార జీవితం పైన అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు కూడా గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే ముఖ్యంగా ఈ తులారాశి వారు ఏంటంటే కనుక వీరు దైవాన్ని ఎక్కువగా నమ్మరండి. వీరి మీద వీరికి ఎక్కువ నమ్మకం ఉంటుంది. అంటే వీరు చేసే పని పైన వీరికి నమ్మకం ఉంటుంది. ఆ పని సవ్యంగా చేస్తే మాకు సక్సెస్ సాధిస్తాము, మేము ముందంజలో ఉంటామనే ధోరణిలో ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా భగవంతుని పైన నమ్మకం పెట్టుకునే కన్నా తమ తమ పైన తాము నమ్మకం పెట్టుకుంటారు, తమ పని మీద నమ్మకం పెట్టుకుంటారు. ముఖ్యంగా ఏంటి అంటే కనుక మనము ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లేనిదే ఏమీ సాధించలేము. కాబట్టి ఈ తులారాశి వారు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక మీకు మీరు చేస్తున్న ప్రతి పని సక్సెస్ అవుతుంది, మీరు డబ్బులను బాగా సంపాదిస్తారు. కాకపోతే మీకు శత్రువులు కూడా తయారవుతారు. కాబట్టి మీరు ఎంతైతే మీ మీద మీ మీరు చేస్తున్న పని మీద నమ్మకాన్ని పెట్టుకుంటారో ఆ నమ్మకాన్ని కూడా భగవంతుని పైన నమ్మకం పెట్టుకోండి. భగవంతుని నమ్మితే మీకు ఎటువంటి ప్రమాదాలు, సమస్యలు, కష్టాలు రావు. కాబట్టి మీరు ఆ భగవంతుని పైన నమ్మకాన్ని పెట్టుకొని మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఈ యొక్క తులారాశి వారికి చూసుకుంటే కనుక ఈ ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులలో విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా ఈ రాశి వారికి ఎంతగానో అనుకూలంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మీకు గ్రహాలు కూడా చాలా సహకరిస్తాయి. కాబట్టి ఈ మూడు రోజుల్లో చూసుకుంటే వృత్తిపరంగా, వ్యాపారం పరంగా, ఉద్యోగం పరంగా, విద్యాపరంగా, ఆరోగ్య జీవితం పరంగా, ఆర్థిక జీవితం పరంగా చూసుకుంటే మీకు ఈ మూడు రోజులు అనేవి చాలా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. శుక్రవారం రోజున మీరు చూసుకుంటే ఇరవై రెండు తారీఖున మీరు చేస్తున్న వృత్తి వ్యాపారం ఏదైతే ఉంటుందో అది బాగా కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులకు మీ పై అధికారులు మెచ్చుకుంటారు, తోటి ఉద్యోగస్తులు మీకు సహకరిస్తారు. గతంలో మీరు చేసిన మంచి మంచి ప్రాజెక్టుల వల్ల మీకు ప్రమోషన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ దిశగా మీ పై అధికారులు అడుగులు వేస్తారు. మీకు ఈ ఇరవై రెండు తారీఖున మీకు ప్రమోషన్ రాబోతుందనే శుభవార్త కూడా వింటారు. ఇక ఇరవై మూడో తేదీన శనివారం రోజున శనితో కూడిన అమావాస్య ఆ అమావాస్య రోజునే పొలాల అమావాస్య అని కూడా అంటారు. ఇక ఈ రోజున మీకు మీకు ఒక శుభవార్త మీరు వింటారు. అది మీ ఎవరైతే విద్యార్థులు చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈరోజు ఉద్యోగం రాబోతుంది అనే ఒక మెయిల్, ఒక ఫోన్ కాల్ వచ్చేటటువంటి శుభవార్త వింటారు. తద్వారా మీరు ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఉద్యోగం వచ్చిందంటే డబ్బులను సంపాదిస్తారు కదండి. ఆ వచ్చే డబ్బులతో హ్యాపీగా తమ కుటుంబాన్ని పోషించుకుంటారు. అదేవిధంగా ఈ రోజు చూస్తే కనుక మీకు ఖచ్చితంగా ఒక ఉద్యోగం రాబోతుందనే ఫోన్ కాల్ వచ్చి మీ జీవితం సంతోషమయంగా మారిపోతుంది. ఇక ఇరవై నాలుగు తేదీగా ఆదివారం రోజున ఈ తులారాశి వారికి చూసుకుంటే కనుక మీకు ఈ రోజు మీరు మీ కుటుంబం సభ్యులతో కలిసి ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళే ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఎప్పటి నుంచో మీరు బయటికి వెళ్ళాలని చూస్తున్నా కూడా పనుల విషయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పనుల్లో బిజీగా ఉండడం వల్ల మీరైతే మీ కుటుంబానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. చాలామంది అనుకుంటారు మేము పనులు చేస్తున్నాము, డబ్బులను బాగా సంపాదిస్తాము, మా కుటుంబాన్ని చక్కగా చూసుకుంటున్నాము అనుకుంటారు. కానీ మన పనులకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో మన కుటుంబాన్ని కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. వారిని కూడా మనం అప్పుడప్పుడు ఇలాంటి విహారయాత్రలకు ఎక్కడికైనా పిక్నిక్ అని తీసుకువెళ్తూ ఉంటే కూడా వారి కూడా ఉల్లాసంగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ తులరాశి వారు మాత్రం ఈ ఇరవై నాలుగు తారీఖున ఆదివారం రోజు మీరు హ్యాపీగా మీ కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేస్తారు. మీ పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఏమైనప్పుడు కూడా చూసుకుంటే కనుక తులారాశి వారికి ఈ ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రోజుల్లో చూసుకుంటే కనుక మీరు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, మీ కుటుంబ జీవితం చాలా సాఫీగా, హ్యాపీగా, జాలీగా సాగిపోతుంది. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు, ఎటువంటి చెడు అనేది మీకు కనిపించడం లేదు. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీకు హ్యాపీగా గడిచిపోతుంది. ఇక తులారాశి వారికి మీకు ఇంకా మంచి శుభాలు జరగాలి అనుకునే వారికి, ఇంకా మీరు పైకి రావాలనుకునే వారికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి, నుదిట విభూతి ధరించండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎందుకంటే మీ పైన కొంచెం నరదృష్టి, మీకు శత్రువులు ఉంటారు కాబట్టి నరదృష్టి ఉన్నవారు, శత్రుపీడ ఉన్నవారు ఇలా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నుదుటిన సింధూరం ధరిస్తే మీకు శత్రు బాధలు, నరదృష్టి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాలభైరవ అష్టకం చదవండి, హనుమాన్ చాలీసా పఠించండి. ఇక శనివారం రోజున మీ వీలును బట్టి, మీ స్తోమతను బట్టి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. అలాగే రావి ఆకుపైన ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ పైన ఉన్న నరదృష్టి, నరపీడ, శత్రు బాధలు తొలగిపోయి మీకు మంచి మనశ్శాంతి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.